Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ railway లో technician గా వర్క్ చేస్తున్నాను. గైస్, ఈరోజు ఈవినింగ్ పిల్లలందరికీ బయటకు తీసుకుని వెళ్తానని చెప్పాను అన్నమాట. బట్ తెలిసిందే కదా మా వర్క్ ఎలా ఉంటుంది అనేది. లోకో technician గా వర్క్ చేస్తూ నేను కొన్ని కొన్నిసార్లు ఏంటంటే వర్క్ త్వరగానే అయిపోతుంది, అండ్ అలాగే కొన్ని కొన్నిసార్లు వర్క్ అనేది ఫినిష్ అవ్వదు అన్నమాట. నా అదృష్టం ఎలా ఉంటుందంటే, ఒక లోకోలో నేను బుక్ అయిన తర్వాత అందరి టెక్నీషియన్స్ వర్క్ ఫినిష్ అయిన తర్వాత నా వర్క్ మొదలవుతుంది అన్నమాట. ఓకేనా, 8 గంటల టైంలో ఏంటంటే మిగతా అందరి technician వర్క్ ఫినిష్ అయిన తర్వాత నా వర్క్ అప్పుడు మొదలవుతుంది. I mean last 2 అవర్స్లో నా వర్క్ అనేది ఫినిష్ అవుతుంది అన్నమాట. I mean start అవుతుంది, అండ్ అలాగే అదే 2 గంటల్లో వర్క్ అనేది ఫినిష్ చేయాల్సి ఉంటుంది నాకు. ఇది ఇలా ఉంటుంది అనమాట. I mean ఏంటంటే అందరు టెక్నీషియన్స్ షెడ్యూల్ వర్క్ చేసుకున్న తర్వాత నేనేంటంటే లోకో స్టార్ట్ చేసి ఆపరేషన్స్ అన్నీ చెక్ చేస్తూ ఉంటాను అన్నమాట. ఓకేనా, I mean ప్రతిరోజు ఇదే వర్క్ నేను చేయను, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా వర్క్ ఉంటుందన్నమాట. బట్ ఎప్పుడైతే ఇలా ఆపరేషన్స్ చెక్ చేయాల్సి ఉంటుందో లేదా మల్టీ టెస్ట్ చేయాల్సి ఉంటుందో అప్పుడు ఇలా లేట్ అవుతూ ఉంటుంది అన్నమాట. ఇలా ఉంటుంది నా వర్క్. బట్ ఏదైతేనే పిల్లలకి ఏంటంటే రెస్ట్ రోజు బయటకు తీసుకొని వెళ్తానమ్మా అని చెప్పేసాను అన్నమాట. ఎందుకంటే వినాయక పూజలు నడుస్తున్నాయి కదా, తెలుసు కదా వినాయక పూజలు అంటే పిల్లలకి ఎంతో ఇష్టం. బయటికి వెళ్ళి బొమ్మలు చూడాలని వాళ్ళు అనుకుంటూ ఉంటారన్నమాట. ఎప్పుడెప్పుడు బయటికి వెళ్తాం, ఎప్పుడెప్పుడు గణేష్ ఐడల్స్ చూస్తాము, ఎప్పుడెప్పుడు అక్కడ ప్రసాదం తింటాము, అలాగే ఎప్పుడెప్పుడు అక్కడ మీనా బజార్ తగులుతూ ఉంటుంది కదా, సో అక్కడ ఎప్పుడు ఉయ్యాలు ఎక్కుతాం, ఇలా వాళ్ళ మైండ్లో ఇవే ఉంటాయి అన్నమాట. వాళ్ళ కోరికలను తీర్చాల్సిన బాధ్యత మనదే కాబట్టి సో వాళ్ళకి తప్పకుండా రెస్ట్ రోజు పట్టుకుని వెళ్తానని చెప్పాను అన్నమాట. అండ్ నెక్స్ట్ డే వచ్చేసి నాకు రెస్ట్ అయితే పడుతుంది. ఫస్ట్ నైట్ షిఫ్ట్ డ్యూటీలో ఏంటంటే వెడ్నెస్డే రెస్ట్ పడుతుంది అన్నమాట. సో ఓకే, వెడ్నెస్డే అందరికీ పిల్లలకి తీసుకుని వెళ్దామని అనుకున్నాను. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి, ఇది నా వర్క్. ఓకేనా, నేను లోకో ఆపరేషన్స్ అన్నీ చెక్ చేస్తున్నాను అన్నమాట. సో ఫైనల్లీ ఈవినింగ్ టైంలో పిల్లలందరికీ గణేష్ ఐడల్ చూపించడానికి తీసుకొచ్చేసాను అన్నమాట. తెలుసు కదా మా ఇంట్లో రామదండు ఉంది, ఆ రామదండుకి తీసుకుని వెళ్ళాలంటే చాలా బుర్రపోటు అన్నమాట వాళ్ళతో. సో ఈవినింగ్ 6 o'clock అయితే ఇంటి నుంచి బయలుదేరాము, అండ్ నైట్ 10 o'clock అయితే అయింది అన్నమాట ఇంటికి తిరిగి రావడంలో. అన్ని ఐడల్స్ చూపించిన తర్వాత ఏంటంటే పిల్లలకి కొంచెం మీనా బజార్ తగులుతూ ఉంటుంది ఇక్కడ ప్రతి చోట. పెద్ద గణేష్ ఐడల్ ఎక్కడైతే ఉంటుందో ఆ పక్కనే మీనా బజార్ తగులుతూ ఉంటుంది అన్నమాట. సో పిల్లలకి ఆడుకోవడానికి అండ్ అలాగే జాయింట్ వీల్స్, పడవలు అన్నీ ఉంటాయన్నమాట. సో మీనాక్షి ఏంటంటే పడవ ఎక్కుతాను అంది, అండ్ అలాగే రక్షితకి ఎక్కమంటే వద్దు నేను బైక్ ఎక్కుతాను అనుకుని అనింది అన్నమాట, నేను కారు ఎక్కుతాను అనుకుని అనింది. అండ్ అలాగే పొట్టిడు కూడాని, మా పొట్టి బాయ్ కూడాని పడవ ఎక్కుతావారంటే లేదు నేను కారు ఎక్కుతాను అనుకుని అన్నాడు అన్నమాట. సో ఇద్దరికి ఏంటంటే కారు ఎక్కించడానికి తీసుకుని వెళ్ళాను. అంతలో మీనాక్షి ఇక్కడ పడవ నడుపుతూ ఉందన్నమాట ప్రాక్టీస్. ఇక్కడ చూడండి పిల్లలకి ఎక్కువ పడవలు అయితే పెట్టేశారు.
కాస్త స్పేస్ కూడా లేదన్నమాట. కొంచెం బయటికి తీయండిరా బాబు అని చెప్తే లేదు లేదు అవి ఉన్నాయండి, ఇక్కడ ఖాళీగా ఉన్న పడవల్ని కొంచెం బయటికి తీస్తే ఏంటంటే అక్కడ స్పేస్ అనేది పిల్లలకి ఉంటుంది. బట్ అలా చేయకుండా పిల్లలు అక్కడక్కడే <laughs> చూడండి ఒక పడవతో ఒక పడవ గుద్దుకుంటున్నారు. అండ్ అలాగే మా పొట్టి భాయ్కి, తరుణ్కి అండ్ అలాగే రక్షితకి కారు ఎక్కుతా అని అన్నారు అన్నమాట. సో అందుకే కారు ఎక్కించేసాం. చూడండి ఇక్కడ మీనా బజారు తగిలిందన్నమాట. ఇక్కడ ఏంటంటే అగోండి చూస్తున్నారు కదా, అది గణేష్ పండాలు ఇక్కడ. ఆ తర్వాత పక్కనే కొంచెం మార్కెట్, ఉమెన్స్ కోసం మార్కెట్ పెట్టున్నారన్నమాట. సో ఇది ఈ గిర్రి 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 గిర్రిగా తిరిగేశారు కారు, ఓకేనా. మా రుద్రాన్స్కి అయితే రక్షిత పట్టుకుని ఉందన్నమాట. పట్టుకో. పట్టుకో, వదలకు. భిలాయ్ ఛత్తీస్గఢ్లో ఏంటంటే ప్రతి సంవత్సరం గణేశ మండపం ఏదైతే ఉందో దానికి డెకరేట్ చేస్తూ ఉంటారన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో డెకరేట్ చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం ఏంటంటే తుంబాడ్లో మీరు చూసే ఉంటారు అమ్మవారి యొక్క గర్భగుడి ఉంటుంది కదా. సో అమ్మవారి యొక్క గర్భగుడిలా తయారు చేశారనమాట. చాలా అద్భుతంగా ఉంది, చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. I mean ఇంతకుముందు ఎక్కడ చూడలేదు ఇలా, అలా అనిపించింది మాకైతే, ఓకేనా. సో ఏంటంటే ఒక చిన్న బాబు బేబీని చూపిస్తాను మీకు, చూపిస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, పైన ఒక చిన్న బేబీ పెట్టారన్నమాట. I mean బొమ్మ, ఓకే. ఆ బొమ్మ చుట్టూ పేగుల్లా ఇలా సర్దారు అన్నమాట. చాలా బాగుంది. I mean Tumbbad cinema మీరు చూసుంటారు చాలామంది, తెలుగులో లేదు హిందీలో ఉంది. తుంబాడ్ సినిమా చూసుంటారు కదా, అందులో ఏంటంటే గర్భగుడి ఉంటుంది కదా, ఆ గర్భగుడిలో దూరి బంగారం తీస్తూ ఉంటారు హీరో, అలా అన్నమాట. ఒక గర్భగుడిలో చాలా చాలా బాగుంది. మా పిల్లలు అయితే ఇక్కడ సోఫా మీద కూర్చుండిపోయారు వచ్చిన వెంటనే, ఎందుకంటే తిరిగి తిరిగి వాళ్ళ కాళ్ళు అనేవి అలసిపోయాయి అన్నమాట. అండ్ మా బుజ్జికి చాలా నచ్చింది అన్నమాట. ఎందుకంటే మన ఆంధ్ర టైప్స్, ఆంధ్రాలో ఏంటంటే బొమ్మలు కూర్చుని పెడతారు కానీ ఇలా మండపం డెకరేషన్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది అన్నమాట. బట్ బిలాయ్ ఛత్తీస్గఢ్లో ఏంటంటే ప్రతి చోట గణేష్ ఐడల్తో పాటు అక్కడ మండపం కూడా చాలా డిఫరెంట్గా అద్భుతంగా ఉంటుంది అన్నమాట. సో అది, సో ప్రతి సంవత్సరం మేము ఇక్కడ వస్తూ ఉంటాం. భిలాయ్ సెక్టర్ 2లో ఇవి పెడతారన్నమాట ఛత్తీస్గఢ్. భిలాయిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే కనుక వాళ్ళకి తెలుస్తుంది.
ఈ రెండు కాంటే తీస్తారుండు.
गणपति बप्पा, गणपति बप्पा, गणपति बप्पा, लंबोदर महाराज की। मंच पे ज्यादा लोग ना रहे और जो मंच पे रहे वो सबसे किनारे रहे।
గణేష్ పూజలు అంటే 90s కిడ్స్కి అప్పట్లో అవి చాలా మెమొరబుల్ అన్నమాట. ఎవరైతే 90s kids ఉన్నారో వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఏంటంటే అప్పుడు ఏంటంటే రాత్రికి రాత్రి మండపం కట్టేవాళ్ళం, ఓకేనా. అవి కూడా ఎదురు బద్దలు ఉంటాయి కదా, వాటితో మండపం కట్టి గణేష్ పూజ అయితే చేసేవాళ్ళం అన్నమాట. ఆ రోజులే వేరు. ఓకే, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.